అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం మొగలిపురం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే, విశాఖ పార్లమెంటరీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ ఇంటి వద్ద ఆదివారం కొత్తగా ఎన్నికైన సాగునీటి సంఘాల అధ్యక్షులు కోలాహలం కనిపించింది. పెందుర్తి నియోజకవర్గం పరిధిలోని సబ్బవరం, పెందుర్తి మండలాలకు చెందిన సాగునీటి సంఘాల ఎన్నికల్లో తొంభై తొమ్మిది శాతం ఎన్డీఏ కూటమి పార్టీలకు చెందిన రైతులే గెలుపొందడం ఎంతో ఆనందంగా ఉందని గండి బాబ్జీ నూతన అధ్యక్షులకు శుభాకాంక్షలు తెలిపారు. కొత్తగా ఎన్నికైన అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, పాలకవర్గ సభ్యులతో మొగలిపురంలో గండి బాబ్జీ గృహం పండగ వాతావరణంతో ఎంతో సందడి నెలకొంది. ఈ సందర్భంగా గండి బాబ్జీ కొత్త పాలక వర్గాల చైర్మన్లు, వైస్ చైర్మన్లను శాలువాలు, పూల దండలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆయన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల సారథ్యంలో రాబోయే రోజులన్నీ మంచివేనని హర్షం వ్యక్తం చేశారు. ప్రభుత్వం నుంచి వచ్చే సాగునీటి సంఘాల నిధులతో రైతులకు శాశ్వత ప్రయోజనం చేకూరే పనులను చేపట్టాలని, రాజకీయాలకు అతీతంగా రైతు ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇవ్వాలని గండి బాబ్జీ పిలుపునిచ్చారు. సబ్బవరం, పెందుర్తి మండలాలకు చెందిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీలకు చెందిన నేతలు ఆదివారం గండి బాబ్జీ మర్యాదపూర్వకంగా కలిసి తమ తమ గ్రామాల్లో సాగునీటి సంఘాలు, పాలక వర్గాలను ఓటమి అభ్యర్థులు గెలుపొందేందుకు చేసిన కృషిని వివరించారు. మర్యాదపూర్వకంగా కలిసిన ఆ పార్టీ నేతలంతా గండి బాబ్జీని ఘనంగా సత్కరించారు.
యాక్చువల్గా పొద్దున్న ఏడున్నర ఎనిమిది గంటలకు రమ్మని చెప్పాం. వైజాగ్లో ఈ ట్రెక్కింగ్ పాయింట్ ఒకటి మాధవధార దగ్గర ఎవరో ఆర్కే వాళ్ళని అక్కడ ఒక ప్రోగ్రాము మరి ఎనాగ్రేషన్ చేయాలని నేనే వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి లేట్ అయింది. దయచేసి మన్నించాలి. ముఖ్యంగా నేను కోరేది ఏంటంటే అన్ని గ్రామాల నీటి సంఘాల అధ్యక్షుడు, వైస్ వైస్ ప్రెసిడెంట్ వస్తే ముందు మనం ఒక ఫోటో తీసుకొని ప్రెస్కి ఇచ్చేస్తే మిగతా కావాలని గ్రామ వైజ్ తీసుకుందాం. దయచేసి ముందు ఇప్పుడు ఏ ఉన్నాయి కాబట్టి రేపు ఏ డెవలప్మెంట్ అయినా వ్యవసాయ పరంగా, చెరువుల పరంగా కూడా మీరు అందరూ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం మళ్ళీ ఈ సంఘాల ఎన్నికలు తీసుకొచ్చింది కాబట్టి ఇవి ముఖ్యంగా మన వ్యవసాయదారులు కాబట్టి దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అందరినీ కోరుతూ మరి ఒక్కొక్క గ్రామం పరిచయం చేసుకొని మాకు పరిచయం చేస్తే ప్రెస్ వాళ్ళకి మనం నేను కండువా వేసేస్తాను. ఇది శాలువా మనం ఇరవై దగ్గర దగ్గర పంతొమ్మిది టీడీ పంతొమ్మిది ఇరవై రెండు ఇరవై రెండు అయితే మూడేమో బీజేపీకి ఇచ్చాం. బీజేపీ వాళ్ళు ఎవరు తీసుకోలేనట్టు ఒకటే బీజేపీకి వెళ్ళింది. మిగతా ఇరవై మన దగ్గరే ఉన్నాయి. సో ఇరవై కూడా మనం ఆల్మోస్ట్ అన్నీ కూడా గెలిచినట్టే, ఇరవై పేరు కూడా ఇచ్చాం. సో ఇక్కడ మనం.